హలో అందరికీ, ఈరోజు వీడియోలో tomato egg curry అనేది మీతో షేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. అండ్ టమాటా కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం నాకు కింద కమెంట్ చేసేయండి. ఫస్ట్ అయితే మనము ఎగ్గుల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, బండపువ్వు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత టమాటోస్ యాడ్ చేసుకొని టమాటోస్ కొంచెం సాఫ్ట్ అవ్వడానికి అదే టైంలో మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని టమాటాస్ అనేవి సాఫ్ట్ అయిన తర్వాత ఇలా స్మాష్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ అందులోకి మనం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా కలిపేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసుకుంటే మనం ఒక ఫైవ్ మినిట్స్ వల్ల మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే మనకి టమాటా egg curry అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే tomato egg curry అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching.